మొన్న మంగళవారం నాడు మా అమ్మగారికి చాలా ఇంకా మా అమ్మ నేను ఇంకా అయిపోయినా ఇంకా నేను చచ్చిపోతానమ్మా, ఇంకా లాస్ట్ రోజు వచ్చేసింది, ఇంకా నాకు నొప్పి వచ్చేస్తుంది నాకు అన్నదండి మా అమ్మ. అయ్యగారికి ఫోన్ చేస్తానండి నేను. అయ్యగారు ఫోన్ చేస్తే ప్రార్థన చేస్తారు. అమ్మ ఏమీ కాదు, బలహీనత అది, ఏమీ పర్వాలేదమ్మా అన్నారండి. అయ్యగారు ప్రార్థన చేసి ప్రార్థన ముగించారండి. అలా ప్రశాంతంగా పడుకుందండి మా అమ్మ. అంతకుముందు నుంచి కూడా చాలా విపరీతం నొప్పి వచ్చేసి నేను ఇంకా లాస్ట్ రోజు ఇదే నాకు, నేను అయిపోయాను, నేను చచ్చిపోతాను, ఇంకా నాకు రోజు వచ్చేసింది ఇంకా అని బాధపడిపోయిందండి. మేమైతే దేవుని ఆశ్రయిస్తున్నాం కానీ డాక్టర్లు అయినాను రాజు ఎవరిని ఆశ్రయించలేదు. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ ఫోన్ చేయండి అంటారు. మా అమ్మ పాస్టర్ గారు ఫోన్ చేయి ప్రార్థన చేయి అంటారండి. అదే అనుభవం మేము నడవాలని కోరుకుంటున్నాము. దేవుడు ఏ ఆపద రాకుండా నా తల్లిని నన్ను కూడా కాచి కాపాడాడండి. నా కుమార్తె విషయంలో ప్రార్థన చేశారండి. నా కుమార్తె మన సెమ్ 2 ఎగ్జామ్ మొత్తం సబ్జెక్ట్ అన్నీ కూడా పాస్ అయిందండి. 85% మార్కులు వచ్చినాయండి. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్తుందండి. నెక్స్ట్ ఇయర్ కూడా చక్కటి మార్కులతో వచ్చేలాగా నా కుమార్తెకు జ్ఞానము కావాలని చదువుతుంది కానీ అది జ్ఞాపకం ఉండలేదమ్మా నాకు అంటుందండి. నువ్వు దేవుణ్ణి అడుగుతలేదమ్మా, దేవుణ్ణి అడుగు, దేవుని అడిగితే జ్ఞానం ఇస్తాడని చెప్తాను. గంట గంట ప్రార్థన చేసుకునేది, ప్రార్థన చేసుకుంటూ మానేసిందండి. అక్కడికి వెళ్ళి ఫాలిన్కి వెళ్ళి అవన్నీ చేసి వచ్చి అలసిపోయి ఒళ్ళు నొప్పులు వచ్చేసి పడుకుని పడిపోతుంది. మార్నింగ్ లేవలేకపోతుంది. నా అయ్యగారు నాకు ఒకసారి చెప్పారమ్మా, నీ కుమార్తె విషయం దేవుడు ప్రార్థన చేయమంటున్నారు, ప్రార్థన చెయ్యమ్మా నీ కుమార్తె కోసం అంట అనేసి ప్రార్థన చేసేటప్పుడు నాకు చెప్పారండి. ఎందుకైతే చేయమంటున్నారు నాకైతే తెలియదు. తర్వాత తెలిసింది నాకు, నా కుమార్తె పాస్ అయింది. ఆ పిల్ల నేను రాశాను కానీ ఏం రాసానో నాకు తెలియదమ్మా, ఏమో నేను పాస్ అవుతానో లేదో అన్నట్టుగానే ఉంది నాకు. అందుగానండి మా అమ్మాయికి మంచి మార్కులు వచ్చి పాస్ అయిందండి. ఈ విషయంలోనే అయ్యగారు ప్రార్థన చేయమని చెప్పారేమో దేవుడు అనుకుని సంతోషించానండి. నిత్యం నేను ప్రార్థన చేసుకుంటాను, ఒక గంట గంటన్నర ప్రార్థన చేసుకుంటాను. కాకపోతే ఏదో తాత్కాలికంగా నా పిల్లల్ని దీవించాను, ఎక్కువగా కాకుండా అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. దేవుడు నా బిడ్డ విషయంలో, నా తల్లి విషయంలో, నా ఆరోగ్య విషయంలో జయమిచ్చాడు. దేవుడి సాక్షిని దీవించను గాక.